మాతృదేవోభవ. నేను మీ Sridhar, nine two nine five nine zero nine eight one nine ఇది నా సెల్ నంబర్. మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే పరిహారాలు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది. అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు. అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా వంద రూపాయలు చేయలేరు. అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతిని బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది. అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు, మా దగ్గరైనా చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు. ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా, అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా, ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిగా భావిస్తూ ఉంటారు. పెద్దలకి తర్పణాలు వదలడం ఉంటుంది చనిపోయినటువంటి వారికి, మామూలు పూజలకి సత్యనారాయణ వ్రతం అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు. మన పెద్దలు తెలియజేశారు. ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు? పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తులలో ప్రవేశించి ఇక్కడ పదహారవ తారీఖు అక్టోబర్ నెల నవంబర్ నెల అంటే తర్వాత నెల అనమాట అండి. అది మధ్యలో దూరింది, మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. అంటే సుమారుగా నెల రోజులు, ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు, అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రవి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారుగా ఈ నెల రోజులు కూడా కన్య నుండి తులారాశిలో సంచారం చేస్తున్నారు. ఈ సమయంలో వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలను ఆయన ఇవ్వబోతున్నారు అనేటటువంటిది మనం సశాస్త్రీయ పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ షష్ఠే రవో అంటే ఆరవ స్థానంలో గనక ఇప్పుడు మీరు వృషభం నుంచి తీసుకున్నట్టయితే వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్య, తుల ఆరవ స్థానం అవుతుంది. కాబట్టి ఈ ఆరవ స్థానంలో ఈ రవి సంచరించే కాలంలో మీకు వచ్చే ఫలితాలు సుఖాదీన్ శరీరానికి సౌఖ్యం, అలాగే యత్న కార్యార్థ సాధనం మీరు ఏది ఏదైనా ఒక పని ప్రారంభించాలని చెప్పి దానికోసం ప్రయత్నిస్తూ ఉన్నారో, ఏదైనా ప్రయత్నం ప్రారంభించారో దాన్ని దాంట్లో ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. దేహ ఆరోగ్యాన్ని, శరీరం చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. సంతోషం, అదే ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండగలుగుతారు. వస్త్రధాన్యాది లాభకృతు, వస్త్రము వస్త్రాలు ధనధాన్యాలతోటి సుసంపన్నంగా మీరు సమృద్ధిగా జీవించగలుగుతారు ఈ నెల రోజులు కూడా. ఆ విధమైన ఫలితాలన్నీ ఈ సూర్య భగవానుడు వృషభ రాశి వారికి ప్రసాదిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన ఎంత శుభాలిచ్చినా, ఆ శుభాలు కలగజేసినా దేవుణ్ణి ఎప్పుడు ఏదో నాకు సుఖం ఇచ్చినప్పుడే కల్ నేను ప్రార్థి అవసరం లేదు, అశుభాలు కలిగినప్పుడే తప్పించడానికి ప్రార్థిస్తాను అనుకోవటం అనేది చాలా తప్పుడు వ్యవహారము. దాన్ని నువ్వు సుఖంగా ఉన్నప్పుడు నన్ను ఒక్కసారి నా మనస్ఫూర్తిగా ప్రార్థించావా నాయన? లేదు కదా. ఇప్పుడు నీ కష్టం వచ్చినప్పుడు వస్తావా? ఇప్పుడు మనం అలాగే కదండి అంటాం. మన బంధువులతోటో మన మిత్రులతోటో మనం ప్రవర్తించే తీరు కూడా అలాగే ఉంటుంది కదా. అలా ఉండకూడదు. మరి భక్తుడికి ఫ్రెండ్స్కి మధ్యన ఉన్నటువంటి ఇలాంటి బంధం కాదు కదా దేవుడికి మనకేని. అది పరిపూర్ణమైన భక్తి. దాంతో మనకి వారికి భగవంతుడికి మనకి ఆ లింక్ అలాగే ఉండాలంతే. అది కష్టం వచ్చినప్పుడు ఒకలాగా, సుఖాలు వచ్చినప్పుడు ఒకలాగా ఆయన్ని మర్చిపోయి ఈ విధమైన ప్రవర్తన మాత్రం మంచిది కాదు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఎన్ని శుభాలు చేకూర్చినా స్వామి మీ దగ్గర నేను సుఖాలు అనుభవిస్తున్నానని చెప్పి కృతజ్ఞతాపూర్వకంగా మరింత చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇది ఈ విధంగా మీరు రోజు ఈ నవగ్రహాన్ని ప్రార్థించినట్టయితే సకల శుభాలు కలుగుతాయి. శుభం భూయాత్. కన్యా రాశి వారికి ఈ రవి సంక్రమణం అంటే పద్దెనిమిదో తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ పదహారవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తూ ఉంటారు. సుమారుగా నెల రోజుల పాటు ఆయన ఇక్కడ సంచారం చేయడం ద్వారా, అంటే ఇక్కడ ద్వితీయ స్థానం అవుతుంది. కన్య తర్వాత మరి తులా రెండవదే కదండి, అంచేత రెండవ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ రెండవ స్థానంలో సంచారం చేయటం వలన సూర్య భగవానుడు కన్యా రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అనేది సశాస్త్రీయ పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఏ విధమైన ఫలితాలంటే హీనత్వం, దుష్ట సంసర్గ, మనస్తాప, శిరోవ్యధ, నిష్ఫలం కృషి వాణిజ్యం, విత్తరాశి గతే రవౌ. విత్తరాశి అన్నట్టయితే ధనరాశి అని, ధనం అనేటువంటి రెండో స్థానాన్ని ధనస్థానము అని కూడా అంటూ ఉంటారు. అంచేత ఈ రెండవ స్థానంలో కనుక రవి సంచారం చేసేటటువంటి కాలంలో హీనత్వం, హీనత్వం అంటే దరిద్రం, దారిద్ర్యం అనుభవించటం, దుష్ట సంసర్గ, దుష్టులైన వారితో మనం కలిసి సంచరించవలసినటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటుంది. వాళ్ళతో సహవాసం చేయటం ఇవన్నీ చూస్తూ ఉంటాయి. మనస్తాప మనోవిచారం, మనస్తాపం, శిరోవ్య శిరోవ్యధ తలనొప్పి, శిరస భారం, తలనొప్పి అంటుంటారు అటువంటివి. నిష్ఫలం ఏ విధం ఏ పని చేసినా కూడా మీకు ఏ ఫలితమైన శుభఫలితాలు రాకపోవటం. కృషి వాణిజ్యం, వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యవసాయం కానీ ప్రతి వారు ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి. వాటిలో ధన నష్టం జరుగుతూ ఉంటుంది. చేసేటటువంటి వృత్తి ఏదైనా సరే, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఈ ప్రతి మనిషి ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి. ఆ పని చేసేటటువంటి ఈ ఆ వృత్తిలో మనకి లాభం రావాలని చేస్తాం, నష్టం రావాలని ఎవరు చేయరు కదా. అయితే ఆ లాభం రాకపోగా నష్టాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పినటువంటి తెలియజేసినటువంటి విషయం. అందుచేత ఈ రెండో కన్యా రాశి వారికి ఈ రవి సంక్రమణం తులాలో సంచరించడం అనేది శుభ ఫలితములను ఇవ్వజాలదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ నెల రోజులు చాలా నష్టాలు అనేవి ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఒక కేజీ పావు కందులు తీసుకుని ఓ బ్రాహ్మణ దానం ఇవ్వండి. నిత్యము మీరు చేసుకునేటటువంటి నవగ్రహ జపాలు చేసుకోండి. అలాగే విశేషంగా మీరు చేసుకోవాలి అనుకున్నట్టయితే ఆదిత్య హృదయం ఒకటి నేర్చుకుని చదువుకున్నా సరే, పుస్తకం చూసి చదువుకున్నా సరే, లేదా సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు కొంతమంది, అటువంటివి చేసినా సరే ముందుగా ముఖ్యంగా ఆరోగ్యం బాగా చాలా బాగా బాగుపడుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ విధమైనటువంటి పరిష్కారాలు మీరు పరిహారాలు మీరు ఆచరించినట్టయితే ఈ నెల రోజులు ఈ రవి బారి నుండి తప్పించుకోవచ్చు. రెండో స్థానంలో సంచరించేటటువంటి దుష్ప్రభావాల నుంచి తప్పించుకుని సుఖాలు అనుభవించవచ్చు. శుభం భూయాత్.